అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. నేను ఈవేళ చికెన్ తీసుకున్నాను. ఇదిగో చికెను చికెను బిర్యానీ వేళ సండే స్పెషల్ అండి. నేను రోట్లో దంచి నేను వేళ కర్రీ చేస్తాను, బిర్యానీ వండుతాను, ఓకేనా? ముందుగా మసాలా దంచుకుందాం. ఇదిగో చిన్న బుల్లి రోలు, వెల్లుల్లిపాయలు, అల్లం ఇది కూడా మిక్స్ చేసి ఇందులో వేసుకుందాం. రోట్లో వేసి దంచుకుందాం. అయిపోయింది, నలిపోయిందండి. తీసుకుందాం ఇప్పుడు, తీసేస్తాను. ఇదిగో చూడండి, నలిపోయింది. కొప్పులో తీసుకుందాం. కళాయి ఏడెక్కింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుందాం, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. వేసుకొని ఇవి కూడా అలా కలుపుదాం. ఇందులో సాల్ట్ వేస్తాను కొద్దిగా, తెంచాను, ఇది కూడా వేసుకుందాం. ఇందులో కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకొని ఇంకో రెండు టమాటీలు, నేను ఒక మూడు మూడు టమాటీలు వేసాను ప్రతి. ఇదిగో ఉప్పు. ఇది నేను కుక్కర్ పెడుతున్నాను స్టవ్ మీద. స్టవ్ ముట్టుకిచ్చేసి ఇప్పుడు కుక్కర్ బిర్యానీ చేసుకుందాం. ఇందులో కూడా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఏడెక్కింది, ఆయిల్ ఏడెక్కింది కదా. ఇదిగో మసాలా గింజలు అన్నీ వేస్తున్నాను ఇందులో. ఇదిగో పువ్వు, బిర్యానీ ఆకు వేస్తున్నాను ఇందులో. ఇప్పుడు చికెన్లోని ఇంకో కారం వేస్తున్నాను, ఉల్లిపాయలే. మీకు ఎంత సరిపడితే అంత వేసుకోండి. పసుపు ఇదిగో చూడండి, ఉల్లిపాయలు వేస్తాను ఇందులో. పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఇదిగో బిర్యానీ ఆకు కూడా వేస్తున్నాను ఇందులో. ఇంకో పుదీనా కూడా, పుదీనా తర్వాత వేసుకుందాం. ఇప్పుడు ఇది ఒకసారి ఇలా కలిపేద్దాం. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకుందాం. ఇదిగో చికెన్ వేస్తున్నాను ఇందులో.
ఇందులో అయితే నేను వాటర్ వేయలేదు, అలాగని నేను కొద్దిసేపు మగ్గబెడదాం. ఇదిగో సిమ్లో పెట్టాను. ఇప్పుడు ఇది మగ్గిలోపు దీని సంగతి చూద్దాం. ఆపు, ఆన్ చేయి. ఇది కొద్ది చూడండి, పసుపు వేసుకుందాం ఇందులో. అంతే, చాలా తక్కువ. బిర్యానీ వైట్గా వండుకుంటే కొంచెం కలర్ కనపడుతుంది. ఇదిగో చూడండి, ఇది నూరు పెట్టుకుని మసాలా ఇవాళ బిర్యానీ చికెన్ అదిరిపోద్దండి. అంతే, నేను రోట్లో దంచాను కదా, చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగో నేను బిర్యానీలోకి సాల్ట్ వేస్తున్నాను. ఇదిగో మనకి అంటే వాటర్ వేసిన తర్వాత టేస్ట్ చూసి అప్పుడు చాలకపోతే మళ్ళీ వేసుకుందాం. మనం ఎప్పుడన్నా సరే కారం ఎక్కువైనా పర్లేదు కానీ ఉప్పు ఎక్కువైతే తినలేము. ఇదిగో చూడండి, నేను గ్లాస్ తోటి రెండు గ్లాసులు బియ్యం తీసుకొని నానబెట్టాను. ఇప్పుడు దీంతో నాలుగు గ్లాసుల బియ్యం నేను ఇందులో వేస్తున్నాను. ఇగో ఇవి కొలిచేసి పక్కన పెట్టాను. ఇదిగో చూసారా, సాల్ట్ ఇంకా కొంచెం పడుతుంది, కొద్ది సాల్ట్ వేసుకుందాం, ఎక్కువ వద్దు. ఇదిగో ఇది వేస్తున్నాను. ఆపి. ఇదిగో చూడండి, పుదీనా కూడా వేసుకుందాం ఇందులో. ఇదిగో ఈ పుదీనా వేసి నీళ్ళు బాగా కొంచెం బాగా కెరిలిన తర్వాత ఇప్పుడు బియ్యం వేసుకుందాం ఇందులో, ఓకేనా? ఆపు,
అందరికీ మూత చెప్పి ఏదోటి ఆపాను.
ఆపినావా? ఇప్పుడైతే ఎసరు మరిగిపోయింది. ఇప్పుడు ఇందులో ఈ నానబెట్టానండి బియ్యం, ఈ బియ్యం వేసుకుందాం.
ఆపు ఆపి ఒక్క రెండు విజిల్లు కొట్టేస్తే బిర్యానీ రెడీ అయిపోద్ది. అంతే. ఆపు. ఇప్పుడు అలాగ మగ్గబెట్టాం కదండి. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకొని దగ్గరికి దాంట్లో చికెన్లో వాటర్ అంతా వచ్చింది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఇది ఎక్కువ కాకుండా కొద్దిగా ఇది కడిగి నీళ్ళు ఇందులో వేసుకుందాం. ఓకేనా? ఇక ఒకసారి ఇది కలిపేసి ఇది మూత పెట్టేద్దాం. పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెడితే శుభ్రంగా దగ్గరికి ఎగిరిపోద్ది. అప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచితే బాగాని ముక్క మెత్తగా ఉడుకుతుంది. అంతే ముందుగుంటే సిమ్లో ఎందుకు కట్టాలంటే ముక్క మెత్తబడి దూదిలా ఉడుకుతుంది అనమాట. మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకో ఫస్ట్ కొంటానే లోనేమో మెత్తగా ఉంటుంది, లోపలేమో గట్టిగా ఉంటుంది, బయటనే మెత్తగా ఉంటుంది. అందుకని అది మనం సిమ్లో పెట్టుకొని మెత్తగా ఉడకబెట్టాలి ముందు. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టామనుకో, అదిగో చూడండి కొత్త కొత్తలు ఆడుతుందా, ఇదిగో కనపడుతుందా మీకు? అలాగ ఉంచేసుకోవడమే. ఈ విజిల్ కొట్టే లోపల ఇది ఉడికిపోద్ది. ఓకేనా? ఇదైతే ఉడికిపోయింది, గుమ్మ గుమ్మలు ఆడిపోతుందా. ఇప్పుడైతే నేను కొత్తిమీర వేసుకుంటాను. ఇందులో కొత్తిమీర వేసి ఒక ఐదే ఐదు నిమిషాలు ఉంచేస్తే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. బిర్యానీ కూడా ఉడికిపోయింది. ఇది కూడా పొయ్యి ఆపాను. ఇదిగో స్టవ్ కట్టాను. ఇది కూడా ఒక రెండు ఇంచులు కొట్టింది, ఆపాను. ఇప్పుడు ఇది కొద్దిసేపు ఇలా మూత పెట్టి ఐదే ఐదు నిమిషాలు ఆపేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడైతే అయిపోయిందండి, చికెన్ అయిపోయింది, మటన్ అయిపోయింది. నేనైతే స్టవ్ కట్టేస్తున్నాను. ఓకేనా? చాలా అంటే చాలా సూపర్గా ఉడికింది. ఇదిగో ఈ చికెను బిర్యానీ వీడియో మీకు నచ్చితే అందరూ చూసి లైకులు కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ ఎప్పుడు నేను ఏ వీడియో పెట్టినా ముందుగా మీకు వస్తుంది. మళ్ళీ మంచి రెసిపీతో కలుసుకుంటాను. అంతవరకు బాయ్ అండి. చూసి ఎలాగుందో మీరు కామెంట్ పెట్టి లైకులు కొట్టండి. చూసి లైకులు కొట్టడం మానేయద్దు, లైకులు కొట్టండి. అంతే, నా తెలిసి విధానంలో మేము ఎలా చేసుకుంటామో మీకు అలా చూపెట్టాను, ఓకేనా? చాలా అంటే చాలా సింపుల్గా చేశాను, సూపర్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. మళ్ళీ మంచిగా కలుసుకుంటాను. అంతవరకు బాయ్ అండి.